ఇతను ఏమన్నాడంటే బ్రహ్మ మరియు సరస్వతికి లేజర్ బాడీస్ ఉన్నాయి, వాళ్ళ భౌతికమైన బాడీస్ కాదు అని చెప్పాడు ఆయన. మరి సరస్వతి అని అంటే విద్య కాబట్టి ముందు విద్యని కోరుకున్నాడు. విద్య కోసం బ్రహ్మ ఎంతగానో కష్టపడ్డాడు అని ఈ సంతోష్ కుమార్ ఘనపాటి అనే ఒక పిచ్చాపాటి పంతులు వెళ్ళి మాట్లాడాడు. నెక్స్ట్ ఈ మత్స్య మహాపురాణంలో ఏముంది అనేది ఇంగ్లీష్లో మనం చూసాం ఇప్పటిదాకా. కానీ మనం ఈ మూడవ అధ్యాయంలోకి వెళ్ళి చూస్తే కొన్ని కొన్ని విషయాలు మనకు కనపడతాయి. తన దేహము నుండి ఉత్పన్నమైన ఆమెను అతడు తన కుమార్తె ఆత్మజ అనియు ఆయనే వ్యవస్థ చేసెను. ఈ వ్యవస్థను పెట్టిందే బ్రహ్మ అనేది పాయింట్ ఇక్కడ మనం మర్చిపోకూడదు. అయినను ఆ దేవుడు ఆమెను చూచిన తక్షణమే కామబాణములచే బాధ నొంది ఎటువంటి రూపము ఎటువంటి సౌందర్యము అని ఆశ్చర్యముతో పలికెను అని ఉంటుంది. సో ఆ తర్వాత ఆమె ఇతని చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ఈయనకి కొత్త తలకాయలు మొలవటం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. తర్వాత నెక్స్ట్, కానీ తన కుమార్తెనే పొందగోరుట వలన ఆయన అంతవరకు సృష్టి చేయగోరి ఆచరించిన పరమ తీక్షణమగు తపస్సంతయు నాశనము నొందెను. అది చూచి కలవరపడుతున్న తన పుత్రులలో బ్రహ్మ మీరందరూ కూడి దేవాసురులను మొదలగు ప్రజలను సృష్టించుడు అని ఆజ్ఞాపించెను. ఆ మాట విని వారందరూ వెళ్ళి వివిధ ప్రజలను సృష్టించారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళందరూ వెళ్ళిపోయారు. మరీచి మొదలగు ప్రజాపతులు సృష్టి చేయుటకై వెళ్ళగానే వినయముతో మిగుల వంగిన ముఖముతో ఉన్నదై ఏ దోషము లేని పవిత్రురాలగు ఆ శతరూప విశ్వమునకు ఆత్మభూతుడగు ఆ బ్రహ్మ వివాహమాడెను. అతడు విభుడయ్యెను. ఆమె విషయమున కామముచే బాధపడిన వాడయ్యెను. ఆ దేవుడు సామాన్య మానవుని వలె నూరేండ్ల పాటు, ఇక్కడ సామాన్య మానవుని వలె అని ఉంది, ఇక్కడ లేజర్ బాడీస్ అని లేదు, సామాన్య మానవుల వలె నూరేండ్ల పాటు తన స్థానమగు పద్మమును నడుమ అనిడి గృహమునందే సిగ్గుపడుచున్న ఆమెను అనుభవించెను. చాలా కాలమునకు బ్రహ్మకు ఆమె యందు తన వంటి వాడే అగు మనువు కుమారుడుగా పుట్టెను. ఈయనేమన్నాడు? సరస్వతికి అలా పుట్టలేదు పిల్లలు, బ్రహ్మ మనస్సులో నుంచి పుట్టిన వాళ్ళు కాబట్టి బ్రహ్మ యొక్క మానస పుత్రులు వాళ్ళు అని అన్నారు. కానీ ఇక్కడ పుట్టిన వ్యక్తి ఎవరు అంటే స్వయంభువ మనువు. ఇదే మత్స్య పురాణంలో బ్రహ్మకు స్వపుత్రీ గమన దోష పరిహారము, ఇలా ఇతను దోషం చేశాడు, పాపం చేశాడని ఆ పాపానికి పరిహారంగా తన శరీరాన్ని వదిలేసి ఇంకో కొత్త శరీరంలో దూరిన విషయాలు కూడా మనకు కనపడతాయి.